హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము దేవుని దయ వల్ల, మీ దయ వల్ల. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా thank you, thank you, thank you so much friends. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. చూసారు కదా మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూస్తున్నారా? ఓకే అండి, నేను చెప్తాను. ఈరోజు అయితే మేమైతే లక్షపేట వెళ్తున్నాము.
Shreshtu please అద్దు, అట్లా వేయకు.
లక్షపేటలోనే ఉన్నాము. గుడి జాతర జరుగుతుంది ఇక్కడ luxettipet లో.
హాయ్ చెప్పు శ్రేష్టు.
ప్రతి వన్ ఇయర్కి త్రీ డేస్ జరుగుతుంది.
హాయ్ చెప్పు.
ఇప్పుడు ఏప్రిల్ నెలలోనైతే ఈ రోజు అయితే లాస్ట్ రోజు అండి. అందుకోసమని మేము ఇక్కడికి వచ్చేసినాము.
చెప్పు, హాయ్ చెప్పు.
చూడండి ఇక్కడ మా చెల్ల మేమైతే ఉన్నాము.
అట్లా ఏకు శ్రేష్టు.
హాయ్ చెప్పినారు వాళ్ళు. మీకు చూసారు కదా ఎంత క్రౌడ్, చాలా అంటే చాలా. అసలు ఫస్ట్ టైం నేను రావడమే ఇక్కడికి, ఫస్ట్ టైం. అసలు ఇట్లా ఉంటుందని అసలు నాకైతే నేనైతే అసలు అనుకోలేదు. పెద్ద జాతర ఇదో అయితే ఒక జాతర, పెద్ద సిఎస్ఐ సిఎస్ఐ చర్చ్ ఉంటుంది ఇక్కడ.
చూడు.
ఇంకా మేము చర్చి లోపలికి అయితే వెళ్ళలేము, ముందు చూపిస్తాను అది వెళ్ళేదైతే. ఇప్పుడు జస్ట్ మేము ఎంట్రీలోనే ఉన్నాం కాబట్టి అన్నీ చూపించుకుంటూ వెళ్తున్నాను. చూడండి చాలా అంటే చాలా జనాలు. మేము వెళ్ళేసరికి అప్పటికి సెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. చాలా అంటే చాలా జనాలు, ప్రతి ఐటెం ఉంటుంది ఇక్కడ అసలు కొనుక్కోవడానికి. నిజంగా నేనైతే ఎంత ఇట్లుంటుందని అయితే అసలు అనుకోలేదు. చూద్దామనే వచ్చినాము. ఇంకా మా శ్రేష్ఠ అయితే స్టార్ట్ చేసిండు, ఏది చూస్తే అది కావాలని చాలా అంటే చాలా ఏడ్చుడు. ఇంకా నేనైతే మేము ఊరుకోబెట్టడానికే మాకు టైం అంతా సరిపోయేటట్టుంది. చూడాలి ఎట్లుంటుంది అనేది నేను చూపిస్తాను చూడండి. అయినా అల్లరి అదంతా అసలు ప్రతి ఐటెం ఉంది, ప్రతి ఐటెం అసలు ఏం కొనాలో అర్థం కాకుండా. నిజంగా పిల్లలను తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికైతే చాలా అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని ఇదైతే. కానీ చాలా చాలా మంది ఇక్కడ వండుకొని తింటారు. త్రీ డేస్ నుంచి కూడా ఉండే వాళ్ళు ఉంటారంట. మేమైతే ఇంకా చర్చి లోపలికి పోతుంటే చూడండి ఇవన్నీ లైట్స్, వీళ్ళందరూ మొత్తుకోవడం, ఇవన్నీ మా శ్రేష్ఠ వాచ్ కావాలని ఏడ్చుడు. ఇదిగోండి చర్చి లోపలికి వెళ్ళే దగ్గర ఇది కమాన్ దగ్గర ఉంటుంది ఇది. ఈ నుంచి ఇంకా చర్చికి అట్లా లోపలికి వెళ్ళడము చూపిస్తున్నాను చూడండి అంతా. మేము చర్చి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇది ముఖద్వారం ఇక్కడ చర్చిది. నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము అని అక్కడ రాసి ఉంటుంది పైన. ఇంకా లోపల ఇది ఫస్ట్ టైం అండి నేను సిఎస్ఐ చర్చి లో అంటే luxettipet లో ఇది చాలా ఫేమస్ చర్చి. దీన్ని చూడడం నేను ఫస్ట్ టైం. నేను చాలాసార్లు అసలు వెళ్ళిన లక్షపేట కానీ ఎప్పుడు చూడలేదు. చాలా అంటే చాలా క్రౌడ్, అసలు లైన్ కట్టిండ్రు అక్కడ ప్రేయర్ చేయించుకోవడానికి అయితే. చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు.
ఇగో ఇట్లుండు.
అసలు పోవడం రావడం చాలా అంటే చాలా ఉంది.
ఎంత జనాలో, ఎంత దొబ్బులాటనో. కానీ లాస్ట్కి అయితే ఓకే, ప్రేయర్ అయితే మేము కూడా చేయించుకున్నాం. ప్రేయర్ చేయించుకొని కొంచెం పక్కకు జరిగినాం. చర్చ్ లోపలే ఉన్నాం కానీ కొంచెం పక్కకు జరిగినాం చూడండి. అసలు అంతా చూపిద్దామంటే అక్కడ అవకాశం అనేది లేదు. అందుకే కొన్ని కొన్ని అంటే నాకు వీలైన దగ్గరల్లా తీసిన. ఇంకా మా శ్రేష్ఠ అయితే అల్లరి బీభత్సంగా ఉంది, కొట్టడము అంత ఏడవడము, ఏది చూస్తే అదే కావాలని అక్కడే ఉండి అసలు రాకపోవడం ఘోరంగా ఉంది పరిస్థితి. ఇంకా మెల్లమెల్లగా తీసుకొని వచ్చినాము. ఇదిగోండి అక్కడ అంతుంది చర్చిలో, ఇదంతా చర్చి లోపల చాలా అంటే చాలా పెద్ద చర్చి ఇది. అసలు ఎప్పుడు కట్టిండ్రో కూడా తెలియదు. గ్రౌండ్ ఇదంతా గ్రౌండ్, అసలు జనాలు నిండిపోయినరు. అసలు ఏం ప్లేస్ సరిపోకుండా జనాలు ఉన్నారు. చాలా అంటే చాలా హడావిడి హడావిడి. ఇదిగోండి ఇక్కడ మేము చర్చి బయట అయితే ఫోటోలు దిగుతున్నాము.
నాకు ఇక్కడ ఫుల్ ఫోటోలు దిగిన.
మా శ్రేష్ఠ మోహన్ చూడండి ఎట్లా అలిగిండో. ఇక్కడ పక్కకు ఇంకా గ్రౌండ్లోనే ఇక్కడ సిల్వ దగ్గర క్యాండిల్స్ అండి, క్యాండిల్స్ వెలిగిస్తూ ఇక్కడ కూడా చాలా మంది ప్రేయర్ చేసుకుంటారు. మంచి వాతావరణం మంచిగా ఉంది. అబ్బా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ క్యాండిల్స్ పెట్టి సిలువ దగ్గర అందరూ ప్రేయర్ చేసుకుంటారు.
డాక్టర్ ఆఫ్ our Isaac pastor గారు కీబోర్డ్ ప్లేయర్, అలాగే వారి దైవ పరిచర్య జరిగించుతున్నటువంటి వారు. మరి వారు ఇప్పుడు ఒక మంచి గీతాన్ని ఆలపిస్తారు.
కానీ థమ్స్అప్ ఇప్పుడే అది కొనియకుంటే
అనంతరం సుమలత ఫ్రమ్ నర్సింగపూర్, మరి వారు ఆ, పాడడానికి ముందుకు రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అమ్మ, పాడగలిగిన వారు మీరు పేర్లు ఇస్తున్నారు. అయితే ఆరాధన ప్రారంభించే వరకు మీకు అవకాశం ఉంటుంది.
కొనుక్కుంటారా ఏమన్నా? తీసుకో ఏమన్నా కావాలంటే, నచ్చితే నీకు ఇష్టమే. నీకోటి మమ్మలక్క కోటి కొనుక్కో, నీ ఇష్టం. కొనుక్కుంటావా ఏమన్నా? ఇవి కాదు ఇంకేదన్నా ఇలాంటి నాకు వీడియోలల్లా. ఆహా, వీడియో తీయడానికి అంటాను. నచ్చితే తీసుకోరా ఏదన్నా.
Thank you, thank you so much అమ్మ సుమలత. మరి చాలా చక్కగా పాడి పాట పాడి
ఎంత అంటే ఇంటికి
మరి ఇటు సమయంలో సహోదరి సుమలత ఫ్రమ్ నర్సింగపూర్ వారు పాట పాడి వినిపిస్తారు. అనంతరం ఆ, మరి జగిత్యాల నుండి వచ్చినటువంటి బ్రదర్.
ఏంటి?
మూడు డ్రాయర్లు అంటే యాభై రూపాయలు. మూడు డజన్లు సరే.
గాజులు గా గాజులా?
మంచి మంచి
ఏది గది ఎక్కుతాడా?
ఏది ఎక్కుతావే?
ఒకది
మీరు ఎక్కిపోయి
దా ఇంటికి రా మరి రా.
భయపడితే అట్లే పోయేస్తుంది మళ్ళా.
అక్క జీపులు ఎక్కిపోయి మంచిగా కొంచెం.
శ్రేష్ఠ జీపులో కూర్చున్నావు దావే.
జిమ్స్ పాయే జిమ్లా.
ఆగ నడుపుతాడు దొంగ శ్రేష్ఠి, దండి గడిసోడు. అయ్యో అసలు కననే పడతలేడు శ్రేష్ఠ. ఆగా తిరుగుడు చూస్తానవా? ఉచ్చ ఎగురుపో,
ఎగురుగా.
ఎగురు. కింద పడడా.
వీళ్ళు అక్కడ ఎక్కి అక్క.
మీరు ఎక్కి అక్కడికి పోయి
ఎక్కురా ఎక్కురా ఎక్కు, ఏం కాదు ఎక్కురా.
పెద్దోళ్ళకి తిరుగుతుందా? ఎక్కువ లేదా?
చిన్నపిల్లలు అది
అయ్యా బొక్కసారి ఆమె గిత్తంతే ఉన్నది. ఏ కానీ
ఎంతసేపు ఆడుకోవచ్చు? ఎంతసేపు అయినా
ఫైవ్ మినిట్స్
ఎందుకు దానికి ఏమన్నా ఛార్జింగ్ ఉందా? ఇక ఆడుకునేది చిన్నపిల్లలు. లేదు మేము ఆయన
ఎవరికి ఆయన చూస్తాడు.
ఇయ్యకుంటే ఏంది మరి?
ఏయ్ ఏయ్ దూకో.
ఏ అద్దు అక్షయ్.
అరే ఎక్కమంటే దుంకు దుంకు హైట్లే. ఇద్దరు ముగ్గురు ఉన్న కాడ ఎక్కితే అయిపోగా. వాళ్ళు ఈయన పడితే ఏం కాదు.
చేంజ్ చేస్తారా? చేంజ్.
కానీ ఏదో అన్నయ్య
ఏ చిన్న తల్లి చూడు చూడు చూడు. మంచిగా సంతోషం చూడాలి, సంతోషం.
చూస్తున్నారు కదా మా శ్రేష్ఠ ఆటలు, ఆయన అన్నదల్లా కావాలి అట్లా చేసిండు. ఆటే ఆట, ఇంకా ఏది అయినా ఎక్కిందంటే దిగుడు లేదు. ఇంతవరకు దాకా చూసిండు కదా ఎగురుడు ఆట, అక్కడ కూడా చాలాసార్లు ఒక పదిహేను నిమిషాల కంటే ఎక్కువ అక్కడనే ఆడుకున్నాడు. అన్నదల్లా కావాలి అన్నదల్లా కావాలి ప్రతీదో చూడండి ఎంత స్టైలో శ్రేష్ఠగా అయితే.
ఇంకెనకకు చూసుకుంటూ నడుపు.
చాలాసేపు ఆడుకున్నాడు. ఇంకా ఆయన ఆడుకోవడానికి మేమైతే చాలా టైం తీసుకున్నాము.
మళ్ళా కొత్తది.
ఇదిగో చూడండి, ఇంకా మేము షాపింగ్ స్టార్ట్ చేసినాం ఇప్పుడే. ఇంకా వీళ్ళిద్దరికి మా మమ్ములకు మా అక్షయకి అయితే కొనిద్దామంటే మొత్తము ఆ జాతర మొత్తం నింపిన కానీ ఏం కొనుక్కోలేదు. లాస్ట్కి అయితే ఇంకా ఇగో ఇవి పట్టుకొని ఆడుతారు. ఫస్ట్ నేను చూపించిన కదా, మేము ఫస్ట్ చర్చిలోంచి బయటకు వచ్చేటప్పుడు ఈ బొమ్మలు చూసినాం. మళ్ళీ చర్చి దగ్గరికి వెళ్ళి మొత్తము అసలు జాతర మొత్తం తిరిగి లాస్ట్కి అయితే ఇంకా మళ్ళీ ఇవి కావాలని ఇగో ఇవి తీసుకున్నారు. చెరొకటి కొనిత్తా ఏదైనా కొనుక్కోవాలి అని అంటే ఇంకా లాస్ట్కి అయితే చూడండి చిన్న పిల్లలు తిరిగి ఇంక ఇవి తీసుకున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఒకటి తీసుకున్నా, ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది కదా అని. లాస్ట్కి అయితే మా షాపింగ్ అయితే ఇట్లా తిరిగి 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 మళ్ళీ మళ్ళీ స్టార్టింగ్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఇవే బొమ్మలు తీసుకున్నాం. ఇంకా ముగ్గురం మూడు శ్రేష్ఠకి అయితే ఇంకా చాలా కొనిచ్చినాము. అవన్నీ అయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడైతే మేము ఇంకా ఇంటికి వెళ్ళడానికి ఇంకా వస్తున్నాము. చాలా టైం పట్టింది అక్కడే.
నేను నీకు వంద రూపాయలు
ఓకేనా, మరి ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను.
నీకేం కావాలి?
బిర్యానీ కావాలి.
రింగ్ అనే కొనియలే మమ్మల్ని అక్కడ నుంచి. దాని మీద పేరు కొట్టించుకుని.